హాయ్ ఫ్రెండ్స్ శ్రీరామనవమి హిందూ మతంలోని ప్రధాన పండుగలలో ఒకటి మత విశ్వాసాల ప్రకారం చైత్రమాసం తొమ్మిదో రోజున దశరథ మహారాజు పెద్ద కుమారుడిగా శ్రీరాముడు అయోధ్యలో జన్మించాడు అందుకే ఈ రోజున శ్రీరాముని ఆరాధనకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది ఈరోజు శ్రీరాముడిని సిద్ధిధాత్రి అమ్మవారిని పూజిస్తే సకల బాధల నుంచి ఉపశమనం లభిస్తుందని భక్తులు విశ్వసిస్తారు హిందూ క్యాలెండర్ ప్రకారం ఈ ఏడాది ఏప్రిల్ పదిహేడున శ్రీరామనవమి జరుపుకుంటారు అదే రోజుతో చైత్ర నవరాత్రులు కూడా ముగియనున్నాయి వీటితో పాటు కీలకమైన గ్రహాల సంచారం కూడా జరగనుంది దేవగురువుగా భావించే బృహస్పతి శ్రీరామనవమి రోజు నక్షత్రం మార్చుకోబోతున్నాడు ఇవి రెండూ కలిసి కొంతమందికి అద్భుతమైన రోజుగా మారనుంది భరణి నక్షత్రంలో సంచరిస్తున్న బృహస్పతి ఏప్రిల్ పదిహేడున కృతిక నక్షత్రంలోకి ప్రవేశిస్తాడు బృహస్పతి కృతిక నక్షత్రంలో జూన్ పదమూడు వరకు ఉంటాడు ఈ సమయంలోనే బృహస్పతి మేషరాశి నుంచి వృషభ రాశిలోకి సంచరిస్తాడు దీనివల్ల కొన్ని రాశుల వారికి విపరీతమైన లాభాలు కలుగుతాయి సంతోషం అదృష్టం పెరిగే అవకాశాలున్నాయి గురు నక్షత్ర మార్పు కారణంగా శ్రీరామనవమి నుంచి కొన్ని రాశుల వారికి మంచి రోజులు ప్రారంభం కాబోతున్నాయి ఏ ఏ రాశుల వారికి అద్భుతమైన ప్రయోజనాలు కలగబోతున్నాయి ఇప్పుడు చూద్దాం మేషరాశి గురు నక్షత్ర మార్పు శ్రీరామనవమి రెండు కలిసి రావడంతో మేషరాశి వారికి ఆర్థిక పురోగతి ఉంటుంది ధన లాభాలు కలుగుతాయి ఇంట్లో మతపరమైన కార్యక్రమాలు నిర్వహించే అవకాశం ఉంది వస్తు సంపద పెరుగుతుంది వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది ప్రతి పనిలో సానుకూల ఫలితాలు పొందుతారు బృహస్పతి నక్షత్రం సంచారం మేషరాశి లగ్నహరంలో జరుగుతుంది ఫలితంగా వీరికి ప్రత్యేక గురుగ్రహ ఆదరణ ఆశీర్వాదాలు లభిస్తాయి ఆర్థిక పరిస్థితులు మెరుగుదల డబ్బు ఆదా చేసుకోగలుగుతారు ఇకపోతే సింహరాశి శ్రీరామనవమి నుంచి సింహరాశి వారికి మంచి రోజులు ప్రారంభమవుతాయి అదృష్టం వెన్నంటే ఉంటుంది మీరు కోరుకున్న కళలన్నీ నిజమవుతాయి మంచి ప్యాకేజ్తో కొత్త జాబ్ ఆఫర్ లభిస్తుంది శుభకార్యాలు ఇంట్లో నిర్వహించుకుంటారు వృత్తి జీవితంలో విజయానికి కొత్త మార్గాలు తారసపడతాయి ఇకపోతే తులారాశి శ్రీరాముడి ఆశీస్సులు బృహస్పతి అనుగ్రహంతో తులారాశి వారి ఆరోగ్యం కుదుట పడుతుంది ఆర్థిక పరిస్థితిని ఇప్పటికంటే మెరుగ్గా ఉంటుంది సంపద పెరిగే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి పనుల్లో ఆటంకాలు తొలగిపోతాయి భూమి లేదా వాహనం కొనుగోలుకు అవకాశం ఉంది వృశ్చిక రాశి వృత్తి వ్యాపారాల్లో పురోగతిని సాధిస్తారు వ్యాపారంలో డబ్బు సంపాదించేందుకు కొత్త అవకాశాలు లభిస్తాయి వృత్తిలో నూతన విజయాలు సొంతం చేసుకుంటారు చాలా కాలంగా బకాయి పడిన డబ్బు చేతికి అందుతుంది సంతానం వైపు నుంచి మంచి శుభవార్తలు వింటారు వ్యాపారంలో అపారమైన లాభాలు పొందుతారు ఆదాయం పెరిగే సూచనలు స్పష్టంగా ఉన్నాయి ఉద్యోగులకు బోనస్ ప్రమోషన్ లేదా ఇంక్రిమెంట్ అందుకుంటారు కుటుంబంతో మంచి సమయాన్ని గడుపుతారు వివాహ ప్రతిపాదనలు రావచ్చు సామాజిక గౌరవం పెరుగుతుంది మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి